B news ఛానల్కి స్వాగతం. నేను మీ సంధ్య. విజయనగరం జిల్లా బీజేపీ నూతన అధ్యక్షుడిగా ఉప్పలపాటి రాజేష్ వర్మ. ఈరోజు నగరంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్ష ఎన్నిక ప్రక్రియ నిర్వహించారు. అధిష్టానం సూచనల మేరకు పార్టీకి చెందిన ఎన్నికల పరిశీలకులు నరేంద్ర, ఎన్నికల అధికారి వేణుగోపాల్లు జిల్లాలోని బీజేపీ నాయకులు, కార్యకర్తలతో లాంఛనంగా సమావేశం నిర్వహించి వారి సలహాలు, సూచనలను మరియు అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకున్న అనంతరం నూతన అధ్యక్షుడిగా ఉప్పలపాటి రాజేష్ వర్మ పేరును ప్రకటించారు. అధిష్టానం తనకు అప్పగించిన బాధ్యతను తన శక్తి మేరకు బాధ్యతాయుతంగా నిర్వహించి బీజేపీ బలోపేతానికి జిల్లాలోని కార్యకర్తలు, నాయకుల సహకారంతో కృషి చేస్తానని విజయనగరం జిల్లా బీజేపీ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన ఉప్పలపాటి రాజేష్ వర్మ అన్నారు. ఈ సందర్భంగా ఎచ్చెర్ల శాసనసభ్యులు, బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు నడికుదిటి ఈశ్వరరావు మాట్లాడుతూ బీజేపీలో సంస్థాగత ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా సాగుతాయని, నాయకుల, కార్యకర్తలు, ప్రజల అభిప్రాయం మేరకు ఉప్పలపాటి రాజేష్ వర్మను జిల్లా అధ్యక్షుడిగా నియామకం చేశామన్నారు. ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్ష ఎన్నికలు నిర్వహించామన్నారు. రాజేష్ వర్మ నేతృత్వంలో జిల్లాలో పార్టీ బలోపేతం కావాలని ఆయన ఆకాంక్షించారు. పార్టీకి అంకితమైన పనిచేసిన ఉప్పలపాటి రాజేష్ వర్మ జిల్లా అధ్యక్ష పదవికి సరైన వ్యక్తి అన్నారు. ఆయన నాయకత్వంలో పార్టీ బలోపేతం కావాలని, జిల్లా ఉన్నత స్థాయిలో నిలబడాలని ఆయన అన్నారు. నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన ఉప్పలపాటి రాజేష్ వర్మ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి ఇంతటి ఉన్నతమైన బాధ్యతలు అప్పగించిన అధిష్టానం లక్ష్యాల మేరకు పార్టీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో, గ్రామాల్లో సంస్థాగత ఎన్నికలు జరిపి అధ్యక్షులను, కార్యవర్గాలను నియామకం చేయడానికి కృషి చేస్తామన్నారు. తనపై ఎంతో నమ్మకంతో జిల్లా అధ్యక్ష పదవిలో నియామకం చేసిన రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి, కేంద్ర నాయకత్వాలకు, తనను బలపరిచిన నాయకులు, కార్యకర్తలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కుసుమంచి సుబ్బారావు, బవిరెడ్డి శివప్రసాద్ రెడ్డి, నారాయణమూర్తి, ఇమంది సుధీర్, జిల్లాలోని బీజేపీ అనుబంధ విభాగాలు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక ప్రత్యేక ముద్రతో ఉన్న జిల్లా.
అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. కాకుండా అందరితో కలుపుకొని ఒక అలయన్స్ చేయకుండా అధ్యక్షురానికి నమస్కారం చేస్తూ.
గారిగా ఇది మొదటిసారి కాదు, అతను ఎన్నో సంవత్సరాలు మనకి సేవలు అందించాలని కోరుతూ పెద్దలు.
జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా శాసనసభ్యులు పెద్దలు వేణుగోపాల్ గారు, సుబ్బారావు గారు, అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సోదరి సోదరు, అంటే మనం మిగిలిన రాజకీయ పార్టీ ఆరు సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వం కూడా కమిటీ చేసుకోవడం పది మంది పదకొండు మంది, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ పైన మండలాలు కూడా జిల్లా అధ్యక్షుడి నియామకం, జిల్లాలో ఉండే రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు.
తర్వాత తరానికి ఒక మంచి పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మనం ఎవరు ఎవరికి ఉన్నటువంటి పెద్దలు పైడి వేణుగోపాలం గారికి, పెద్దలు రాష్ట్ర కోశాధికారి అయినటువంటి నాగేంద్ర గారికి, అలానే భారతీయ జనతా
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులుగా పార్టీ నియోజకవర్గం శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ విజయనగరం జిల్లా మాజీ అధ్యక్షులు వారి జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు వరుస క్రమంలో రావాల్సిందిగా కోరుతున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ పెద్దలు, రాష్ట్ర పెద్దలు, జిల్లా పెద్దలు అందరూ నా మీద విశ్వాసంతో నాకు ఇచ్చినటువంటి బాధ్యతని నా యొక్క సాయశక్తుల భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి పూర్తి సమయం ఇచ్చి పనిచేస్తానని ముందుగా పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాను. విజయనగరం జిల్లాలో ఎచ్చెర్లతో మొదలైనటువంటి భారతీయ జనతా పార్టీ విజయ ప్రస్థానాన్ని రాబోయే రోజుల్లో మిగిలిన ఆరు జిల్లాలకు కూడా విస్తరించే విధంగా కార్యాచరణ రూపొందించుకొని పనిచేయడం జరుగుతుంది. నియోజకవర్గంలోనే కాదు, జిల్లాల్లోని కూడా చాలామంది భారతీయ జనతా పార్టీ పెద్దలు ఉన్నారు. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా ఇదే పార్టీలో పార్టీ ఉన్నతి కోసం పనిచేసి నిబద్ధతతో నిబద్ధతతో పార్టీ ఉన్నతి కోసం ఎవరు లేనటువంటి సమయంలో కూడా జిల్లాలో పనిచేసినటువంటి పెద్దల యొక్క సలహాలు, సూచనలు, సహాయ సహకారాలతో భారతీయ జనతా పార్టీని జిల్లాలో అభివృద్ధి చేసే దిశగా పనిచేయడం జరుగుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి నియోజకవర్గంలో ఈరోజు సభ్యత్వాలు చక్కగా జరిగాయి. జిల్లాలో లక్షా పన్నెండు వేల పైచిలుకు సభ్యత్వాలు జరిగాయి. అలానే ముప్పై మూడు మండలాలు సంస్థాగతంగా ఉన్నట్టయితే, రెవెన్యూ మండలాలు కాదు, భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా ముప్పై మూడు మండలాలు ఉంటే అందులో పంతొమ్మిది మండలాలకి ఆల్రెడీ మండల అధ్యక్షుల నియామకం జరిగింది. మిగతా మండలాల్లో కూడా మండల అధ్యక్షుల నియామకం త్వరలోనే పూర్తి చేస్తాం. కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోదీ గారి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఆయన ఆధ్వర్యంలో మన రాష్ట్రానికి కొన్ని లక్షల కోట్ల రూపాయల నిధులు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నటువంటి వివిధ పథకాలు, కేంద్రం అందిస్తున్నటువంటి పూర్తి సహాయ సహకారాలని ప్రతి పల్లెకు, ప్రతి పల్లెలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి తెలియజేసే దిశగా పనిచేస్తాం. ఇదే మొట్టమొదటి కార్యాచరణగా రేపటి నుంచి పని మొదలు పెడతాం. అలానే జిల్లాలో ప్రతి పల్లెలోని, ప్రతి పంచాయతీలోని ఒక బలమైన పార్టీగా ఎదిగే దిశగా పనిచేయడం అనేటటువంటి లక్ష్యాన్ని నిర్దేశించుకొని ముందుకు సాగడం జరుగుతుంది. ఈ ప్రయాణంలో మొట్టమొదటి అంకాన్ని దిగ్విజయంగా ఎన్ఈఆర్ గారు పూర్తి చేశారు. ఎన్ఈఆర్ గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు నేను జనరల్ సెక్రటరీగా పనిచేశాను.